హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ వచ్చిందండి. మనకి తక్కువ రేట్లో చాలా బాగా వచ్చింది కలెక్షన్. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మనకి తక్కువ రేట్లో పెట్టుబడి ఐటమ్, పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ ఇవన్నీ కూడా మీ ముందుకు వచ్చేస్తాయండి అప్డేట్స్ అన్ని కూడా. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూసినా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ ఉంటుంది, జకార్డ్ బార్డర్, ప్రింట్ బార్డర్ కాదండి, జకార్డ్ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. చూడొచ్చు, మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి దీంట్లో ఎట్లా అంటే ఓన్లీ సింగిల్ కలర్ వస్తుందండి. మీకు 50 పీసెస్ కావాలన్నా 50 పీసెస్ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి దీంట్లో వచ్చేసి సింగిల్ కలర్ వస్తుంది. మనకి పర్పుల్ స్పెషల్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. మనకి మిడిల్ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మనకి పర్పుల్కి రెడ్ కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా మనకి ఈ విధంగా వస్తుంది. ఇట్లా వచ్చేస్తుంది అంతా కూడా. మీరు డౌన్లో చూసుకున్నట్లయితే మనకి ఇదంతా కూడా జరీ బార్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. పైన మాత్రం మనకి ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ అవడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. రేట్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. శారీ కలర్ అంతా కూడా మనకి పర్పుల్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కొత్త డిజైన్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఒకసారి దీంట్లో పళ్ళు కూడా చూసేద్దాం. మనకి పళ్ళు పాటు వచ్చేసి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి ప్యూర్ డోలా సిల్క్, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడొచ్చు. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ బేస్లో వచ్చేస్తుంది. లైన్స్ పళ్ళు, వాషబుల్ శారీ వాష్ చేసుకోవచ్చు అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పెట్టుబడికైనా మీరు డైలీ కట్టుకోవడానికైనా ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్క స్టైల్ వచ్చేసింది. హ్యాండ్స్కి అనేది బార్డర్ ఉంటుంది. మనకి బార్డర్ కలర్లోనే ఇట్లా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం జరుగుతుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 650 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 650 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఈ డిజైన్ అయితే చాలా సేల్ ఉంటుందండి. మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మెంతి ఎల్లో ఉంటుంది. మెంతి ఎల్లోకి మనకి పర్పుల్ కాంబినేషన్ అనేది బార్డర్ రావడం జరుగుతుంది. కాంట్రాస్ట్ బార్డర్లో డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా చెక్స్ వచ్చేస్తుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తుంది శారీ. మనకి పైన కూడా టూ సైడ్స్ ఇట్లా బార్డర్ అనేది వస్తుంది, డిజైనర్ బార్డర్ అనేది వస్తుంది. చూడొచ్చు, చాలా బాగుంటుంది శారీ అయితే. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మనకి బార్డర్ కూడా కంచి బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మనకి ఇది కూడా సింగిల్ కలర్ క్యాట్లాగ్ లాగా వచ్చేస్తుంది. మీకు దీంట్లో కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ క్వాంటిటీ అవైలబుల్ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా డిజైనర్ బార్డర్ అనేది చూస్తుంది ఈ విధంగా కలంకారీ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి డౌన్లో కూడా బార్డర్ అనేది కంచి బార్డర్ వస్తుంది. వీవింగ్ జకాట్ బార్డర్ ఉంటుందండి, ప్రింటెడ్ కాదు. ఇదంతా కూడా మనకి జరీ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది అంతా కూడా. చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి మెంతి ఎల్లోలో చెక్స్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా లుకింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి పెట్టడానికైనా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. మనకి డిజైనర్ పళ్ళులా వచ్చేస్తుంది. మనకి బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో కూడా ఇచ్చారు. మధ్యలో మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇది బ్లౌజ్ పార్ట్. దీంట్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ క్వాంటిటీ అవైలబుల్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఓన్లీ సింగిల్ కలర్లో వచ్చేస్తుందండి. మనకి మెంతి ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్లో వస్తుంది. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 పడుతుందండి. 650 ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇప్పుడు ఇది మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది. మనకి క్రేప్ జార్జెట్ అనమాట. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. మనకి బార్డర్లో ఈ విధంగా ఇట్లా కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది అంతా కూడా. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చేస్తుందండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇది యంగ్స్టర్స్కైనా ఎవరైనా కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ట్రాన్స్పరెంట్గా కూడా ఏముండదు. ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. మనకి ఇట్లా చిన్న బార్డర్ అనేది వస్తుంది. ఇది ఇట్లా చిన్న కట్ వర్క్, ఇదంతా కూడా జరీలోనే వచ్చేస్తుంది. థ్రెడ్ వర్క్ అంతా కూడా టూ సైడ్స్ అనేది వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ట్రాన్స్పరెంట్గా కూడా ఏముండదు. లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది. మనకి క్రేప్ జార్జెట్ ఇది శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇట్లా ప్లెయిన్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది రావడం జరుగుతుంది. చిన్న కడ్డీ బార్డర్ లాగా, చిన్న మనకి జరీ బార్డర్ లాగా వచ్చేస్తుంది. అంతా కూడా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మనకి బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో వచ్చేస్తుంది ఈ విధంగా. ఇది పళ్ళు.
దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. ఇదంతా కూడా మనకి వర్క్లో వచ్చేస్తుంది, చూడొచ్చు మీరు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది అంతా కూడా. మనకి మిడిల్లో ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది, వీవింగ్గా ఉంటుందండి అంతా కూడా. ప్రింట్ కాదు, వీవింగ్లోనే వచ్చేస్తుంది అంతా కూడా. మీరు రివర్స్లో కూడా చూసుకోవచ్చు, రివర్స్లో ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్లో వచ్చేస్తుంది సీక్వెన్స్ వర్క్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంటుంది. ఇది మనకి శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1050 free shipping. దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి కలర్స్ మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ ఏంటంటే మనకి పర్పుల్. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇది మెరూన్ షేడ్. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే కూడా, మంచి క్వాలిటీతో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ మనకి. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి మనకి యాష్, డార్క్ యాష్ ఉంటుంది కలర్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది శారీ అయితే. యాష్ కాంబినేషన్లో వస్తుంది అంతా కూడా. చాలా క్లాసీ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. మనకి చివరి కలర్ వచ్చేసి పింక్ షేడ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. మనకి ఈ విధంగా వస్తుంది మోడల్ అనేది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి పింక్ షేడ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. మనకి దీని బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ విధంగా వస్తుంది బ్లౌజ్. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి అంతా కూడా హోల్సేల్ ప్రైసెస్ ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ 108, 109, 108, 109.